Mahadev Opticals, multi brand optical store with computerized eye testing, Civil Hospital Road, Karimnagar.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్లోని బైపాస్ ప్రాంతంలో ఉన్నటువంటి డంప్ యార్డ్ వల్ల చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దీనిపైన ఒక మినీ యుద్ధమే జరుగుతుంది. ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత ప్రజల వల్ల కాస్త ఉద్యమం ఉధృతమై అది పరిష్కారం దిశగా అడుగులు వేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే మొన్న కమిషనర్ రావడం జరిగింది, అక్కడ పర్యవేక్షణ చేయడం జరిగింది. అయితే ఈ పర్యవేక్షణ తర్వాత ఎవరైతే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఉంటారో దాన్ని క్లీన్ చేసే క్రమంలో దాన్ని క్లీన్ చేయకుండా ఆ ఏదైతే మానేరు ప్రాంతం ఉందో ఆ మానేరులో పడేస్తున్న పరిస్థితి ఏర్పడింది. మానేరును నమ్ముకొని చాలా మంది ప్రజలు నివసిస్తున్నారు, జీవిస్తున్నారు. ఆ మానేరు అనేది తాగునీరు, అదేవిధంగా సాగునీరు, అటు పొలాలకు, అదేవిధంగా వారు తాగడానికి కొన్ని వేలాది మందికి ఆ మానేరు అనేది ఉపయోగపడుతుంది. వీళ్ళు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలా, దీనికి ఆ ప్రాబ్లమ్స్ నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారు సిబ్బంది అంతా కూడా. కొంతమంది కాలనీ ప్రజలు ఉన్నారు, మాట్లాడదాం. అన్న చెప్పండి, ఏంటి మీరు దీనిపైన పోరాడుతున్నారు? మొన్న కమిషనర్ వచ్చింది, చూసింది, దీనికి పరిష్కార మార్గంగా అడుగులు వేస్తున్నారు. అయితే ఈ సందర్భంలో మీరు నిన్న అక్కడ వెళ్ళి చూడంగా అక్కడ కొంతమంది సిబ్బంది ఆ మానేరులో పడేసిన సందర్భం చూశారు మీరు, అది ఏంటి కథ?
యాక్చువల్లీ లాస్ట్ మండే, ఈ మండే లాస్ట్ మండే మేము కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చామండి, ఇది డంప్ యార్డ్ గురించి. మళ్ళీ ఈ వీక్ కూడా లాస్ట్ టైం కూడా ఇచ్చామండి. సో మేడం కమిషనర్ గారిని కూడా పర్సనల్గా కలిసాము. సో తను ఏం చెప్పారంటే, మేము ఆల్రెడీ పరిశీలిస్తున్నాము, క్షేత్రస్థాయిలో మేము ఆల్రెడీ సిబ్బందిని పెట్టాము, దాని గురించి దాని అన్ని మీకు సొల్యూషన్ దొరుకుతుంది, ఏం వరీ కాకండి అని చెప్పేసి అన్నారండి. కానీ యాక్చువల్గా జరిగింది ఏంటంటే, ఇక్కడ క్షేత్రస్థాయిలో వీళ్ళు ఇక్కడ సిబ్బంది ఏం చేస్తున్నారంటే మేడంకి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. మేడంకి ఏం చెప్తున్నారంటే, మేడం ఆల్రెడీ ఇక్కడ స్ప్రింక్లర్స్ ఆల్రెడీ రెగ్యులర్గా నడుస్తున్నాయి, వాటర్ ట్యాంక్తో నీళ్ళు పెడుతున్నామండి, పొగ అనేది మంట అనేది ఇక్కడ ఏం రావట్లేదు, సో వాయు కాలుష్యం కానీ నీటి కాలుష్యం కానీ ఇక్కడ ఏం జరగట్లేదు అని చెప్పేసి అన్నారు. అది మరి రెగ్యులర్గా ఇది రీసైక్లింగ్ మెషిన్ కూడా రెగ్యులర్గా నడుస్తుందని చెప్పారు. సో మేడం నిజంగానే అనుకున్నది నిజంగానే కావచ్చు అని చెప్పేసి మేడం కూడా నడుస్తుంది అని చెప్పి లైట్ తీసుకున్నారు. సో మన మేడంకి మళ్ళీ మేము కంప్లైంట్ ఇచ్చాం దీని గురించి. మేడం క్షేత్రస్థాయిలో ఏం జరగట్లేదు, మీరు ఒకసారి రండి అని చెప్పేసి అంటే మేడం వచ్చారండి. మేడం వచ్చి అక్కడ పరిశీలిస్తే డంప్ యార్డ్ రీసైక్లింగ్ మెషిన్కి అసలు కరెంట్ సప్లై లేదండి.
ఓకే,
డంప్ యార్డ్ మెషిన్కి అసలు సప్లై లేదు, స్ప్రింక్లర్స్ నడవట్లేదు. వీళ్ళేమో అప్పుడు మేడంకి అర్థమైంది. ఒక 5-10 మినిట్స్ మేడం అక్కడ ఉన్నారు, ఆ పొగ పీల్చుకోలేకపోయారు మేడం గారు కూడా. వాళ్ళకి అర్థమైపోయింది, ఆహా నేనే ఇంత బాధ 5-10 మినిట్స్కి ఇంత బాధపడుతున్నా అంటే రెగ్యులర్గా దశాబ్దాలుగా కొన్ని సంవత్సరాలుగా చుట్టుపక్కల ఉన్న కాలనీ వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో మేడం గారికి పూర్తిగా అర్థమైపోయింది.
దశాబ్దాలు.
తను కూడా ఒక డెసిషన్కి వచ్చారు, ఖచ్చితంగా ఈ ప్రాబ్లంకి సాల్వ్ చేద్దాం, సొల్యూషన్ చూపెట్టాలనే ఉద్దేశంతోనే వాళ్ళు కూడా ఉన్నారు. సో మేడం గారిని మళ్ళీ నిన్న మన ప్రజావన్లో ఇచ్చాక మళ్ళీ నిన్న మేడం గారిని కలిస్తే మేడం అయితే ఇక్కడ మన డంప్కి షిఫ్ట్ చేయాలనే ఉద్దేశంతో కొన్ని టిప్పర్స్ పంపించారు వేరే వాళ్ళు.
ఓకే,
వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ టిప్పర్స్లో నింపే ప్రొక్లైన్తో నింపే చెత్తని ఫోటో తీసి మేడం పంపిస్తున్నారు. కానీ అది ఎక్కడికి పోతుందని చెప్పేసి మేడం తెలియదు.
చెప్పాడు. ఓకే
మేడంకి వేరే ఎక్కడికి వెళ్తున్నా, వేరే షిఫ్ట్ చేస్తున్నాం అన్నారు. కానీ మేమేం చేసినామంటే ఈ టిప్పర్లో వేసిన చెత్తని వీళ్ళు తీసుకొని మళ్ళీ మానేరులో కలుపుతున్నారు.
ఓకే,
ఈ వాయు కాలుష్యంతోనే మేము ఇబ్బంది పడుతున్నాం అంటే రేపు నీటి కాలుష్యం కూడా జరుగుతుంది అన్నట్టే. కానీ వీళ్ళు పోయి మానేరులో వేయడం అంటే నాకు అర్థం కాదు. ఇప్పుడు తీసుకుపోయి ఎక్కడ డంప్ రీసైక్లింగ్ పెడితే అక్కడనే పెట్టాలి, కానీ తీసుకుపోయి మళ్ళీ నీళ్ళు కలుపుతున్నారు, నీటి కాలుష్యం. ఇప్పుడు ఈ నీరుతో చాలా మంది పొలాలకు కానీ చాలా పొలాలకు వెళ్తే చాలా మంది తాగునీటికి కూడా ఇవే వాడతారు.
వేలాది.
సో వీళ్ళు ఇదే వాయు కాలుష్యం కూడా చేస్తే, వాయు కాలుష్యంతో పాటు నీటి కాలుష్యం కూడా చేస్తున్నారు. సో మేడం దృష్టికి తీసుకెళ్ళామండి. మేడం గారు చాలా సీరియస్ అయిపోయారు ఈ విషయం గురించి. తను వెంటనే రియాక్ట్ అయ్యి ఆ సంబంధిత అధికారులు ఎవరు ఉన్నారో వాళ్ళకి పిలిచి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో మేడం గారు చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా 1 వీక్ ఈ 10-15 డేస్ కానీ 1 మంత్లో కానీ 100% సొల్యూషన్ దొరుకుతుందని చెప్పేసి అన్నారండి. సో మేము ఎదురు చూస్తున్నాం. మేడం గారు కూడా సానుకూలంగానే ఉన్నారు. సో మాకు సంబంధించిన సమస్యను పూర్తిగా పరిష్కరించాలని చెప్పేసి ప్రజాప్రతినిధులను కానీ అధికారులను మేము కోరుతున్నామండి.
అంటే మీ కాలుష్యం ఏదైతే ఉందో దీన్ని నివారించే ప్రయత్నంలో అంటే మీకు ఇబ్బంది కలగకుండా వాళ్ళు మేడం గారు వెళ్ళకుండా ఏదైతే మానేరులో కలిపేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ ఇది?
అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు ఒక సమస్య కోసం మేము వెళ్తున్నాము, పోరాడుతున్నాము, వీళ్ళు ఇంకో సమస్యను క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు మేము ఈ సమస్య గురించి పోరాడాలా, ఆ సమస్య గురించి పోరాడాలా? ఇప్పుడు మొత్తం సమస్యలతో నిండిపోతే మా పరిస్థితి ఏంటండి. సో దీన్ని వెంటనే అరికట్టాలి. సో మేము కూడా అప్రమత్తంగా ఉన్నాము. వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు ఆ రోజు అది కల్పనకి వాళ్ళు ట్రై చేశారో మేము అప్పుడు అది మేడం దృష్టికి తీసుకెళ్ళాం. వాళ్ళు ఇంకా ఏదైనా ఏం చేసినా మేము ప్రతి ఒక్కటి మా కన్సర్న్లలోనే ఉందండి. ఏం చేసినా వీళ్ళు ఖచ్చితంగా మేము మేడం దృష్టికి తీసుకెళ్తాం. మేడం గారు కూడా చెప్పారు, అక్కడ ఏం జరిగినా అని ప్రతి ఒక్క వీడియో కానీ ఫొటోస్ కానీ క్లిప్పింగ్స్ ఏమున్నా నాకు పంపించండి, మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పారండి.
అంటే మీరు రెగ్యులర్గా వెళ్తున్నారు అక్కడికి, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఏం జరుగుతుందని చెప్పి
అక్కడ ఏం జరుగుతుందో మేము ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తున్నామండి. వాళ్ళు స్ప్రింక్లర్ ఆన్ చేస్తున్నారా, వాటర్ కొడుతున్నారా లేదా ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తున్నామండి. సో మేడం గారు 100% యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి అన్నారండి.
సో ఇది మొత్తానికి అంటే మేము ఒక ప్రాబ్లం గురించి వెళ్ళాము. ఆ ప్రాబ్లం సొల్యూషన్ చేసే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే సిబ్బంది ఉంటారో వారు ఇంకొక ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు.
మేడం దగ్గరికి వెళ్లకుండా ఆ మేడం వారిపైన ఎక్కడ ఒత్తిడి చేస్తుందని చెప్పేసి వారు దాని అంతా తీసుకెళ్లి అక్కడ మానేరులు పక్కన మానేరులో కలిపేయడం జరుగుతుంది. దానివల్ల చాలా మంది సాగునీరు, తాగునీరు ఎవరైతే ఉపయోగించుకుంటారో వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. మానేరు నమ్ముకొని కొన్ని వేలాది మంది ప్రజలు జీవిస్తున్నారు, బ్రతుకుతున్నారు కూడా. సో ఇలాంటివి అయితే చేయకుండా ఉండాలని చెప్పేసి కాలనీ వాసులు కోరుతున్నారు. ఈ విషయం పైన కమిషనర్ కూడా చెప్పడం జరిగిందంటే కమిషనర్ గారు కూడా పాజిటివ్ గా స్పందించడం జరిగింది. దీనిపైన అతి త్వరలోనే మంచి గుడ్ న్యూస్ వస్తుందని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. కెమెరా పర్సన్ కార్తిక్ తో అనిల్, sumantv karimnagar నుండి.